పేరు షేక్ మహమ్మద్ అలీ. శాంతకుమారి వీధిలో ఇరవై ఐదో వార్డులో ఉన్నాము మేము. ఆ వార్డు వెనకాల కాలువ ఉంది. ఆ కాలువ అంతా ఇదే బెండ్ అయిపోయింది, ఒక పక్క బెండ్ అయిపోయింది, ఒక పక్క కరెక్ట్గా ఉంది. ఏమి దాని గురించి ఇక్కడికి వచ్చి మీరు గమనించినారంటే చెత్త చెదారం అంతా వేసి బూడిదలు గీడిదలు అంతా ఉంది. దీన్ని మరమ్మతు చేసి రకంగా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం.
హలో నమస్తే, ప్రొద్దుటూరు పట్టణం నుంచి శాంతకుమారి వీధి ఇరవై ఐదో వార్డు నుంచి మాట్లాడుతున్నాను. పది సంవత్సరాల కింద కట్టించిన కాలువ కట్టిన సంవత్సరానికే ఒరిగిపోయింది. ఇక్కడ చెత్త చెదారం చేరి మురుకు నీరంతా చీరింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. అగర్ ఈ కాలువ ఒరిగిపోతే మొత్తం ఇండ్లు మునిగిపోయే పరిస్థితి ఉంది. వెంటనే ఈ రోడ్డు కాలువ ముందు తయారు చేసి ఆ తర్వాత రోడ్డు వేయించాలని కోరుచున్నాను. ఇంత గలీజ్ ఉంది, వాన పడితే.
మున్సిపల్ అధికారులకు ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ప్రొద్దుటూరు ప్రజల ప్రజల అనారోగ్యంతో ఆడుకుంటున్నారు. కారణం ఈ కొత్తపల్ల పంచాయతీ కాలువే. గత రెండు వేల పదిహేడులో ఈ కాలువ మరమ్మతులు జరిగినాయి తెలుగుదేశం ప్రభుత్వంలో. అంతలోనే ఈ కాలువ కట్టు కూడా ఒరిగిపోయింది. వైసీపీ ప్రభుత్వంలో అక్కడ చర్చి కానించి దాదాపు మూడు వందల మీటర్లు రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పినారు. తర్వాత ఈ కాలువ ఒరగడంలో రోడ్డు శాంక్షన్ లేదు, క్యాన్సిల్ అయిందని చెప్పారు. ఇక్కడ నివసిస్తే ప్రజలకందరికీ ఈ చెత్తా చెదరం నిలవడము, దుర్వాసన రావడము, వ్యాధులు రావడము, ఎన్ని తూళ్ళు ఎన్ని కమిషన్లకు పోయి అర్జీలు ఇచ్చినా పట్టించుకునే పాపాన లేదు. కాబట్టి ఈరోజు మేము కమిషనర్ గారిని, డి గారిని కలిసినాము. కలిసి మాట్లాడితే మీరు ఈ కాలువ కట్టు డ్యామేజ్ అయింది, రోడ్డు ప్రస్తుతం మనము మా అది ఇంతకుముందు గతంలో శాంక్షన్ అయింది, అది ఇప్పుడు రద్దు చేసినాము. కాలువ కట్ట కట్టిన తర్వాత మీరు ఒక అర్జీ పెట్టండి, కౌన్సిల్లో పెట్టి చేస్తాము, తర్వాత రోడ్డు విషయం మాట్లాడతామని చెప్పినారు. అదేవిధంగా పదహైదేండ్లు పదిహేండ్లు చిన్న చిన్న పనులకు చిన్న పది లక్షలకు, పదిహేను లక్షలకు, ఇరవై లక్షలకు, ముప్పై లక్షలకు పనులు చేసుకుంటూ దాదాపు నూట పది కోట్లు ఉన్నాయి. అది వైసీపీ ప్రభుత్వం రాచమల్లు శివప్రసాద్ పరిపాలించేప్పుడు మున్సిపాలిటీ ఖాళీ చేసిపోయినారు. నేను అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశాను అంటున్నారు. ప్రస్తుతం ఇరవై ఆరు వార్డు కౌన్సిలర్ సమ్మ కౌన్సిలర్ దానికి వస్తే ఇరవై ఆరు వార్డు రాచమల్లు రమాదేవి గారు నివసించే గల వార్డు అది. ఇప్పుడు మేము నిలబడుకుని మాట్లాడుతుండేది. ఏం చేశారమ్మా మీరు? ఇప్పటికైనా మీరు సభ్యులు కదా, కౌన్సిల్ సభ్యు సభ్యులు కదా, మీరు కూడా రేపు వచ్చి ఈ సమస్యను చూసి ప్రజలను ఆ కౌన్సిల్ సమావేశాల్లో మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఈ విఏ నేను ఒక ప్రథమ పౌరుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, ఈ వార్డులో నివసించే ఒక వ్యక్తిగా నేను కూడా ఒక లెటర్ పెడతాను. మీరు కూడా కౌన్సిల్ సభ్యురాలుగా మీరు కూడా దీన్ని తోడ్పాటు చేసి దీన్ని మనము ప్రజల అవసరాలను తీర్చేదానికి మీరు కూడా సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.
అది
కౌన్సిల్ పెట్టు.
ఇప్పుడు ఇరవై ఇరవై ఆరో వార్డులో
కౌన్సిల్ పెట్టు. అది జీజీఎంపీలో పెట్టినారు లేదు,
క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది కదా డిస్కషన్ టూ ఇంకా అయిపోయింది లేదు, కొత్త లెటర్ పెట్టు.
చర్చి కాడి నుంచి ఉస్మాన్ మసీద్ వరకు సీసీ రోడ్డు లేదు. ఇప్పుడు ఇరవై ఐదో వార్డులో మట్టి మసీదు కాడి నుంచి ఇరుపక్కల కాలువకట్టు కొట్టి క్రమాలు తొలగించాలన్నది అది పెట్టారు.
అది అయిపోయింది, పెట్టాం. అది అది ప్రపోజల్ పెట్టేసినాం, అది అయిపోయింది. నువ్వు కొత్తపల్లి ఛానల్ పక్కన పెట్టు, అది మేము పెట్టేసినాం, దానికేం భయం లే. నువ్వు రోడ్ అన్నావు కదా పద్నాలుగు లక్షలది, అది లేదు, కొత్త ప్రపోజ్ చేసుకో,
సరే సరే, ఆ సిఎస్ చర్చి కాడి నుంచి ఉస్మాన్ మసీద్ వరకు రోడ్డు కొత్తగా అని లెటర్ పెట్టాలా మీరు?
రోడ్డు కొత్త పెట్టుకో.
ఇది కొత్తపల్లి కాలువది అనేది శాంక్షన్ అయిపోయింది.
అయిపోయింది, అది అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అది ఎంత ఎంత అమౌంట్ వేశారు సార్? ఏమన్నా తెలుసా?
అంత కో కోటి ఇరవై లక్షలు వచ్చింది కదా,
కోటి నలభై ఏడు లక్షలు.
ఇది మొత్తం ఎక్కడెక్కడ ప్యాచ్ ఉండేది మొత్తం రామేశ్వరం నుంచి ఎక్కడెక్కడ ప్యాచ్లు, ఎక్కడెక్కడ కాలువ కట్టు అవసరం ఉండే అంతా
కోటి నలభై ప్యాచ్ ఉంది, అవసరం ఉందో ఆడ ఉందో, ఎక్కడైతే రిటైన్ వాళ్ళు లేదో ఆడ పెట్టాం. రిటైన్ వాళ్ళు ఎక్కడ లేదో కొన్నిసార్లు రిటైన్ వాళ్ళు పడిపోయింది, అది కూడా పెట్టాం.
పడిపోయినాయి.
ఎక్కడైతే గ్యాప్ ఉందో ఓన్లీ కొత్తపల్లి ఛానల్కి కోటి నలభై లక్షలు అది పక్క.
సరే సార్,
ఇది మాత్రం రోడ్డు కొత్తగా ప్రపోజ్ చేసుకో,
ఈ రోడ్డు కొత్తగా మనం లెటర్ పెట్టమంటారు.
లెటర్ పెట్టుకో.
ఈ కా కాలువ మొత్తం మీరు ప్యాచ్ అనేది కంప్లీట్ ఓవరాల్గా పెట్టేసినారు. ఇది ఓవరాల్గా పెట్టాలంటే మీకు మళ్ళా నిధులు లేదని లేట్ అవుతుందేమో. ఒకవేళ ఇది మూడు వందల మీటర్లు కదా, ఇది ఒకటి కొద్దిగా ఏమైనా ఇది ఒకటి ఏమైనా చేస్తారో సపరేట్గా. రెండు కోట్ల ఇప్పుడు అమౌంట్ లేదంటారు ప్రభుత్వంలో. మీరు మున్సిపాలిటీ తరలించాలంటే
కొత్త రేటు చేయాలి. ఇదైతే శాంక్షన్ మనం ప్రపోజల్ పెట్టామన్న, మనం ఫిష్ మార్క్ మీరు అప్పుడు చూపించినప్పుడు అది పెట్టేసినాము.
పెట్టేశారు,
పైనుంచి ఇంకా మనకి అది ప్రపోజల్ శాంక్షన్ వస్తే ఇంకా మళ్ళీ ప్రాసెస్ జరుగుతుంది.
కూడా కదా, కూడా
కూడా కూడా
కుడాలో పెట్టాము సార్,
చేస్తారులే, అది
చేస్తారు
కుడాలో పెట్టేస్తాం
చేస్తారు
చేస్తారా?
కూడా
పక్కా పైనుంచి.
కూడా. కోటి నలభై లక్షలు అమౌంట్ వస్తుంది, నీ పార్ట్ వస్తుంది.
కూడా ఉంది. రోడ్ ఏంటంటే అది వచ్చే టైం పడుతుంది.